రేపు పేపర్ కవరేజ్ సరైన రీతిలో రావాలి. పార్ట్ వన్, పార్ట్ టూ రెండు జెంట్ ఫోటోలు రావాలి.
ఈ మహాతల్లులే తీర్చుతారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు రాచకొండ ప్రభాకర్, మాది సూర్యాపేట జిల్లా.
ఓకే
మేము అందరం స్కూల్ అసిస్టెంట్ తెలుగు పని ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాము.
ఓకే
ఈ రోజు ఇవాళ ఉపాధ్యాయులకు తెలుగు ఉపాధ్యాయులకు ప్రమోషన్ ఇచ్చిన వన్ ఇయర్ సందర్భంగా ముగిసుకుని ఇవాళ వార్షికోత్సవం కృతజ్ఞతా సభ జరుగుతుంది ఇక్కడ ప్రభుత్వానికి. దానిలో భాగంగా మాకు అప్గ్రేడేషన్ చేసి మమ్మల్ని ఎల్పిటి నుంచి ఎస్ఐగా అప్గ్రేడ్ చేయడం వల్ల మాకు ఎంతో సంతోషం అనిపించింది. మేము ఒక సామాజిక బాధ్యతగా ఆ సంతోషంతో సామాజిక బాధ్యతగా ఈ ఏ మూల చూసినా కానీ మత్తు పదార్థాలతోటి మాదక ద్రవ్యాలతోటి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి కాబట్టి మేము ఒక పంతులము, మేము చెప్పాల్సిన వాళ్ళం కాబట్టి సామాజిక బాధ్యతగా ఈ యాంటీ డ్రగ్స్ ప్రోగ్రామ్ని ఎన్నిక చేసుకొని అప్పటి నుంచి మాకు ప్రమోషన్లు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మేము మత్తు పదార్థాలు వాడొద్దని, మాదక ద్రవ్యాలు వాడొద్దని, యువతకు చాలా భవిష్యత్తు ఉంది కాబట్టి తమ అమూల్యమైన భవిష్యత్తుని మాదక ద్రవ్యాలు వాడి చిత్తు చేసుకోవద్దనే ఉద్దేశంతో ఇవాళ మేము ఇక్కడ ప్రచారం చేస్తున్నాము. మాకు చాలా సంతోషం అనిపించింది.
ఓకే, ఇంకా మీ ఎలాంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నారు?
మేము ఉపాధ్యాయుల పరంగానైతే మాకు రెండు వేల ఐదులోనే మాకు ప్రమోషన్ ఇవ్వాలని ఉంది. అప్పటి నుంచి మాకు స్కూల్ అసిస్టెంట్ హోదా ఇస్తే మాకు చాలా సంతోషకరం.
Okay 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 yes
Sir, మాకు ఈ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భాషా పండితులకు అన్యాయం జరుగుతుంది.
okay
అయితే అప్పటి నుంచి కూడా ఎన్నో బాధలు అనుభవించాము.
okay
supreme court మా భాష అన్ని రాష్ట్ర భాషలను పరిశీలించిన మీదట పని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ రెండు వందల యాభై మూడు పేర్లు తీర్పిచ్చింది.
okay
ఇచ్చి భాషా పండితులను స్కూల్ అసిస్టెంట్ చేయమని చెప్పి రెండు వేల నాలుగులో ఇచ్చింది. అప్పుడు మీ అందరం కూడా సంతోషపడ్డాం. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఒకటి రెండు రెండు వేల ఐదు చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని రద్దు చేస్తూ మేము ఎప్పుడైతే జాయిన్ అయినామో అక్కడి నుంచి మాకు స్కూల్ అసిస్టెంట్గా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
okay
వాస్తవానికి ఇప్పుడున్న గవర్నమెంట్ మాకు ఎల్పీ నుంచి స్కూల్ అసిస్టెంట్ ఇచ్చింది. మేము అందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. దానికే మేము ఇక్కడ కృతజ్ఞత సభ పెట్టినాం.
okay
అదేవిధంగా మేము జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఎల్పీని జాయిన్ కాంచి స్కూల్ అసిస్టెంట్ ఇవ్వాలని చెప్పి మీ అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా మా హోదాను పెంచితే చాలని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికి మేము హోదా మారినా మేము రిజిస్టర్ల కింది స్థాయిలో ఉన్నాం. మేము మా హోదా మేము ఎప్పుడైతే మేము జాయిన్ అయినామో అక్కడిని మా హోదా మార్చామనుకోండి, మా పై పైకి వస్తుంది.
Okay
కానీ దయచేసి మీరు దీన్ని ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ని కోరుతున్నా.
okay thank you.
ఉపాధ్యాయ పండిత పరిషత్ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున ప్రకాశం హాల్లో నిర్వహించబడినటువంటి కృతజ్ఞతా సభ మరియు విద్యా సదస్సుకు నాగర్ కర్నూలు జిల్లా నుండి రావడం జరిగింది. నా పేరు కె శ్రీనివాసులు, నాగర్ Kurnool జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నాను.
Okay ఓకే
రెండు దశాబ్దాల కాలం భాషా పండితులు తమ యొక్క శ్రమను కోర్చి అదే ఎల్పీలుగా ఉంటూ ఒక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్లో స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులుగా పదోన్నతి పొంది నేటికి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా భాషా పండితుల పదోన్నతుల వార్షికోత్సవం ఈ హైదరాబాద్ నడిబొడ్డున దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ మా నాగర్ కర్నూలు జిల్లా నుండి మరి దాదాపుగా వంద పైన భాషోపాధ్యాయులం అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఎప్పటికి కూడా న్యాయం ధర్మం అనేటువంటిది సమాజంలో నిలుస్తుంది. న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి మా యొక్క డిమాండ్స్ను సాధించుకొని ఈరోజు సమాజంలో ఒక భాషా పండితులు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొంది విద్యా వ్యవస్థలో మరి నడుం బిగించి విద్యాభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నందుకు మరి మా యొక్క రాష్ట్ర శాఖకు మరియు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దాదాపుగా పదివేల పండిత పీఠ పోస్టులను పదోన్నతులు కల్పించినటువంటి మార్గాన్ని రెండు దశాబ్దాల కాలంలో ఉన్న సమస్యను ఒకే మూడు నెలల్లో తీర్చి అందరికీ మరి ఈ యొక్క పదోన్నతులు కల్పించి మా యొక్క కుటుంబాల్లో సంతోషాన్ని వెలుగు నింపినందుకు మా యొక్క RUPP-TS నాగర్కర్నూలు జిల్లా శాఖ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
thank you sir.
ధన్యవాదాలు.